కేంద్ర ప్రభుత్వము అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించాలని ప్రారంభించినటువంటి పథకం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద అర్హులైనటువంటి అన్నదాతలకు ప్రతి ఏటా పెట్టుబడి సాయం కింద ఆరు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ ఆరు వేల రూపాయలను మూడు దఫాలలో రెండు వేలు రెండు వేలు రెండు వేల చొప్పున అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో నేరుగా కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇప్పటి వరకు పదిహేడు విడతల్లో అర్హులైనటువంటి అన్నదాతలకైతే పిఎం కిసాన్ నిధులను జమ చేయడం జరిగింది. ఈ రోజు పద్దెనిమిదో విడత పిఎం కిసాన్ నగదునైతే నేడు అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో పిఎం నరేంద్ర మోడీ గారు అయితే జమ చేయనున్నట్లుగా సమాచారము. ఇందుకోసం గాను ఇరవై వేల కోట్ల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వము పిఎం కిసాన్ కోసం కేటాయించడం జరిగింది. ఈ ఇరవై వేల కోట్లను తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లను అయితే నేరుగా జమ చేయనున్నట్లుగా సమాచారం. మీలో ఎవరికైనా పిఎం కిసాన్ నిధులు రావడం లేదు అని అంటే మీరు ఈకేవైసీ చేయించుకోవాలి అన్నట్టుగా, అంటే మీ యొక్క బ్యాంకుకు కానీ మీ యొక్క ఆధార్ కార్డుకు కానీ ఈకేవైసీ చేయించుకోవాలి. గత గతంలో చేసినటువంటి ఒక వీడియోలో కూడా నేను చెప్పాను అన్న, ఈకేవైసీ చేయించుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారో వారికైతే పిఎం కిసాన్ నిధులు కానీ లేకుంటే మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి రైతు భరోసా నిధులు కానీ ఏవి కూడా రావని చెప్పేసి. ఒకవేళ మీలో ఎవరికైనా పిఎం కిసాన్ నిధులు కనుక జమ కాకుండా అయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకు మీ ప్రాబ్లం ఏందో చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you friends.